కొండాపూర్ మండలం తొగర్పల్లి గ్రామంలో కాంగ్రెస్ సేవాదళ్ జిల్లా అధ్యక్షులు మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్ ప్రశాంత్ గౌడ్ పుట్టినరోజు పురస్కరించుకొని వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించిన అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, గ్రామ ప్రజలు.
ఏ క్షణము వీడక నేస్తమై మా తోడు ఉంటావే. ఏ వేడుక ఉన్నా మా పెద్ద దిక్కు నువ్వై, మా వేదన తీర్చగ వేదికలా నిలిచినావు నీవే. అక్రమ కేసు అడిగిన కాదనవే.
నాన్న కోరికను నిజం చేయడానికి ముందు వస్తున్నటువంటి మన ప్రశాంత్ అన్నకు ఏ.
ఏరా, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే. నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే. నువ్వే కదా, నువ్వే కదా సితార నా కలకి. నాన్న నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట. నాన్న నీకై ప్రాణం.
హ్యాపీ బర్త్డే చింటూ. నా ఆశీస్సులు ఎల్లవేళలా నీకుంటాయి. నా ఆశయాలన్నీ నెరవేరుస్తున్నావు. రాబోయే రోజుల్లో ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని ఆశిస్తున్నాను.
ఎలా ఇవాళ నీ ఎదుట.
గౌడన్న కాంగ్రెసు జెండాతో కదిలినవు తొగర్పల్లి రుణమును తీర్చక జనము తోడు.
ఇది యువసేన, ప్రశాంత్ గౌడన్న యువసేన, యువసేన, ఇది యువసేన, ప్రశాంత్ గౌడన్న యువసేన. నడువు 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 నడువు, ప్రశాంత్ అన్న బాటలోన నడువు. నడువు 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 నడువు, ప్రశాంత్ అన్న బాటలోన నడువు. కదులు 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 కదులు, ప్రశాంత్ అన్న వెంట నువ్వు కదులు. కదులు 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 కదులు, ప్రశాంత్ అన్న వెంట నువ్వు కదులు. యువసేన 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 యువసేన, ప్రశాంత్ గౌడన్న యువసేన యువసేన, ప్రశాంత్ గౌడన్న యువసేన యువసేన యువసేన, ప్రశాంత్ గౌడన్న యువసేన. నీతికి నిలువెత్తు సాక్షి ప్రశాంత్ అన్నరా, అన్నా అంటే చాలు ఉంటానంటాడు, అన్నా అంటే చాలు ఉంటానంటాడు, అన్నా అన్నరా. పేదోళ్ళ ముద్దు బిడ్డ ప్రశాంత్ అన్నరా, పేదోళ్ళ ముద్దు బిడ్డ ప్రశాంత్ అన్నరా, నీతి గల్ల నేత మన ప్రశాంత్ అన్నరా, జ్ఞానరున్న లీడరు మన ప్రశాంత్ అన్నరా. నడువు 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 నడువు.
పుట్టినరోజు శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు మా ముద్దుల అన్న ప్రశాంత్ అన్నకు. Happy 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 birthday, many more returns of the day. Happy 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 birthday, many more returns of the day, many more returns of the day.
Many more returns of the day. Happy, happy, happy. అన్నావమ్మా. ముద్దు బిడ్డను కన్నావమ్మా.
కన్నీళ్లు తుడిచిన.